నిర్వహించమన్నారు. ఆ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి మహాత్మా గాంధీ వర్ధంతి కూడా చాలా బాగా గొప్పగా చేశాము. అలాగే వాసవి మాత ఆత్మార్పణ దినం రోజున కుంకుమ పూజ కార్యక్రమం చేశామండి. అలాగే ఆవుల సత్రంలో సంతాన వేణుగోపాల స్వామి గుడి బయట ఆవరణలో నూట రెండు దీపాల దీపాలతో, అంటే మనం వైశ్యులో నూట రెండు గోత్రికులు ఉన్నారు కాబట్టి ఆ నూట రెండు గోత్రికులకు సమానంగా నూట రెండు దీపాలతో దీపారాధన చేయడం జరిగింది. ఆ రోజు దాతగా కనుమలపూడి శ్రీనివాసరావు గారు, కొత్తూరు శ్రీనివాసరావు గారు, తర్వాత నేను, శ్రావణి, తర్వాత ఈ ఐడియా వచ్చేసరికి బాలాగారు చెప్పడం జరిగింది.
మీరు ఒకసారి బాలాగారిని నిలబడి
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ బాలాగారు ముందుండి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, హైలైట్ కార్యక్రమాలు ఈ విధంగా చేసుకుంటే మనకి సంతోషాన్ని, అలాగే సభ్యులకి ఆనందాన్ని, మనం చేసినందుకు మనం చాలా మంచి కార్యక్రమాలు చేసిన ఆనందాన్ని కూడా మనకి మిగిలిద్దని చెప్పారు.
చెప్పు. ఒక్క పది నిమిషాలు టైం పడుతుందా? ఏ ఏడు బాగా అయింది.
తర్వాత అయ్యప్ప స్వామి గుళ్ళో పూజా కార్యక్రమాలు ఆ రోజు ఉద్విలి సత్యం సత్యం అన్నాయి. ఆ రోజు దాతగా
మీకు అన్న ఆయన సత్యనారాయణ గారు అని చెప్పండి, ఇక్కడే ఉన్నారు.
సత్యమన్న సత్యం గారు.
ఆ, సత్యనారాయణ గారు.
తర్వాత వసంత పంచమి వేడుకలు అక్షరాభ్యాసం ఆ రోజు ప్రత్యేకంగా చెప్పాలి. ఇది ఎస్బీఆర్ ఎంపీఎల్ ప్రైమరీ స్కూల్లో వసంత పంచమి వేడుకలు చాలా బాగా ఘనంగా చేశాము. ఆ రోజు దాతగా జ్వాలా గారు, కొత్తమాసు శ్రీనివాసరావు గారు ఈ వేడుకల్లో పాలుపంచుకున్నారు దాతగా. తర్వాత రథసప్తమి వేడుకలు సంతాన వేణుగోపాల స్వామి గుడిలోనే రథసప్తమి వేడుకలు సామూహికంగా, అంటే మన సభ్యులు అందరం ఫ్యామిలీస్గా రమ్మని చెప్పాము. ఆ రోజు చాలామంది అటెండ్ అయ్యారు. ఆ రోజు ట్రెడిషనల్గా మనం ఏమంటారు వంట
పిడకలతో పొంగలి బాగా చేసాం.
పొంగల్ పొంగల్ని చాలా ట్రెడిషనల్గా మనం ఆవు ఆవు పాలతో, అలానే అందరూ వాళ్ళ
సాంప్రదాయ సిద్ధం పొంగలి పిడకలు పిడకలు పొగ పిడకలు.
నువ్వు చెప్పు ఆ ప్రోగ్రామ్ గురించి నువ్వు చెప్పు లేకపోతే.
వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, నువ్వు చెప్తాను, వాళ్ళ ఇంటి వద్ద నుంచి తలా కొన్ని బియ్యం, జీడిపప్పు, అలా దానికి సంబంధించిన సామాగ్రి అంతా తేవడం జరిగింది. పిడకలతో చక్కగా మన సాంప్రదాయబద్ధంగా చేయడం జరిగింది. చాలా ఆన ఆనందాన్ని ఇచ్చింది నాకు ఆ రోజు ఆ కార్యక్రమం. అలాగే ఇసప్పాలెం గుళ్ళో పూజా కార్యక్రమం, అలాగే పేదలకు అల్పాహారం ఆ రోజు దాతగా ఇచ్చే ఇచ్చేసినటువంటి వ్యక్తి చక్క బాలమురళి గారు, బాలాగారు.
చెప్పు. వెళ్ళావు నాగేంద్ర
అలాగే ప్రకాష్ నగర్లో సాయిబాబా గుడిలో పూజా కార్యక్రమం, పేదలకు అల్పాహారం ఆ రోజు నేను, శ్రావణి.
షాప్లో నాగేశ్వరం మా
తర్వాత కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆ, శివరాత్రి రోజు, ఆ రోజు కూడా మనం చాలా బాగా చేసాం.
నువ్వు షాప్కి వెళ్ళి వాళ్ళ వెహికల్స్ వాళ్ళిద్దరు మూసుకుని నేను
త్రికోట స్వామికి రుద్రాభిషేకం చేయించాము. ఆ రోజు మా షాప్ వద్ద ప్రసాద పంపిణీ అనేది జరిగింది. మీ అందరి దాతల సహాయ సహకారాలతో జరిగిందనమాట. ఆ రోజు ఒక్కళ్ళు కాదు, చాలామంది దా స్పాన్సర్గా వచ్చారు. వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆ ప్రోగ్రామ్ కాస్ట్ కూడా చెప్తే
ఆ, ఆ, మర్చిపోయా, ఆ రోజు దాదాపు ఒక పాతిక వేలు ఖర్చు అయిందండి ఆ రోజు. ఆ రోజు స్పాన్సర్స్ కూడా అలానే అందరూ ముందుకు రా- అడగంగానే ప్రతి ఒక్కళ్ళు నేనున్నానంటూ.
మెయిన్గా ఇచ్చి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి.
ఆ?
మెయిన్గా ఎక్కువ ఇచ్చిన ఇద్దరు
పె- పెద్ద
అంటే ఆ, చిలకల జితేంద్ర గారు, ఆ, తటవర్తి ఇంద్రజ, అంటే ఇంద్రజ వచ్చేసరికి మా చుట్టాలమ్మాయి,
ముగ్గురు పేర్లు చెప్పండి.
మజ్జిగ ప్యాకెట్లు
అవి ఎవరైనా మెయిన్గా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తే
మూడు వేల రూపాయలు ఇచ్చింది ఆ రోజు. ఇంకా మన వాళ్ళు అందరూ, మన సభ్యులందరూ కూడా ఇచ్చారు, ఒకళ్ళ పేరని కాదు, అందరూ ఇచ్చారు దాదాపుగా.
మన మన సభ్యులు
తర్వాత ఏకాదశి సందర్భంగా ఇది మాత్రం దాతగా నే- ఆ, ఉన్నటువంటి వారు రెడ్డి జ్వాల గారు. ఆ రోజు ఆ రోజు వారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఈ కార్యక్రమానికి పిలిచి మరీ, ఆ రోజు మేమైతే అనుకోలేదు ఆ కార్యక్రమాన్ని, పిలిచి మరీ ఏకాదశి సందర్భంగా నేను ఈ విధంగా ఫ్రూట్స్ ఇస్తానని చెప్పి కమలాలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఒక రెండు మూడు ట్రేలకి ఇవ్వడం జరిగింది. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ప్ర- ప్రకాష్ నగర్ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ, అలానే పేదలకు అల్పాహారం. తర్వాత చ- ఆ, చంద్రశేఖరరావు గారు, మీరు ఆ రోజు శివరాత్రి ముందు రోజు ఆంజనేయ స్వామి గుడి తిరణాల ఇస ఆ, ఇసపాలెం కాదు, అదే ఆ హాస్పిటల్, ఏషియన్ హాస్పిటల్ పక్కన
ఇసపాలి. ఇది ఆయన వినుకొండ రోడ్డు, వినుకొండ రోడ్డు.
వినుకొండ రోడ్డు ఆంజనేయ స్వామి,
అభయాంజనేయ స్వామి.
వినుకొండ రోడ్డు ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, అక్కడ వారు ఆ రోజు మూడు
అభయాంజనేయ స్వామి.
మన షాపులు తీరుగా రేపు
క్వింటాలు,
కింటాని కింటాని
పొద్దున అడుగుతాలే.
కింటాను మూడు అంటే ఓకే, కింటా
కింటా కింటా రైస్తో చేశారు.
పదింటికి తీస్తారు.
రైస్, కింటా రైస్ అంటే మూడు నాలుగు క్వింటాలు అయిద్దిలేండి అది.
కింటా రైస్తో చేశారు. మూడు కింటాలు, మూడున్నర కింటాలు.
ఇంట్లో రైస్ కిందనే చెప్పాలి మనం.
ఆ, కింటా రైసు ఆ, పులిహార పులిహార ప్రసాదం పంపిణీ చేయడం జరిగింది.
సరే, రేపు పొద్దున అడుగుతాను, మర్చిపోయి.
వారు కూడా ముందుకొచ్చి నేను ఈ కార్యక్రమంలో దాతగా ఉంటానని చెప్పి వచ్చి మొత్తం వారే పెట్టుకోవడం జరిగింది కార్యక్రమం మొత్తం.
ఆ, పక్కన పైన మెడికల్ అమ్ముతారుగా పక్కనేగా.
వారికి ఆ, మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
ఫోన్ లేదు.
తర్వాత టైలర్స్ డే జరపడం జరిగింది.
నేను అడుగుతాను నీకు, రేపు తెచ్చిస్తా.
తర్వాత బర్త్డేలు సత్యనారాయణ గుడ్విల్ సత్యనారాయణ బర్త్డే కూడా జరిగింది. సాతులు శివ మ్యారేజ్ డే, శివ అన్నయ్య మ్యారేజ్ డే, గవ గవర్నర్ గారి మ్యారేజ్ డే కూడా చే చేయడం జరిగింది. తర్వాత కనమలపూడి శ్రీనివాసరావు గారి మ్యారేజ్ డే కూడా చేయడం జరిగింది. తర్వాత మన సభ్యులు అయినటువంటి ఐనవోలు సాంబశివరావు గారి బర్త్డే కూడా చేయడం జరిగిందండి.
ప్రోగ్రామ్స్ పేర్లు
తర్వాత చక్కా బాలమురళి మురళీకృష్ణ గారి బర్త్డే కూడా చేయడం జరిగింది. తర్వాత ఓబీటీఎస్
బర్త్డే మ్యారేజ్ డే మేము ఎవరు రాలేదే బాలాజీ.
అదే జ్వాల గారి కొట్లో తారీఖు రెండో నెలన. తర్వాత పాతుడు శివాలయంలో పూజా కార్యక్రమం, పేదలకు అల్పాహారం జరిగింది. ఆ రోజు దాతగా నేను, శ్రావణి అండి. తర్వాత women's day celebrations women's day celebrations నాడు డాక్టర్ గారికి హానర్ చేయడం జరిగింది.
ఏమైనా
అలాగే lady of zone first first lady of zone చైర్మన్గా వారికి కూడా, రాధికా గారికి కూడా హానర్ చేయడం జరిగింది ఆ రోజు. తర్వాత ఆంజనేయ స్వామి గుడిలో
జో జోన్ చైర్మన్ కాదు, జోన్ చైర్మన్ వరడు.
తర్వాత ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం, పేదలకు అల్పాహారం అందజేయడం జరిగిందండి. పొట్టి శ్రీరాములు గారి జయంతి రోజున చలివేంద్రం స్థాపించడం జరిగింది. అలాగే ఆ రోజు మజ్జిగ పంపిణీ కూడా జరిగిందండి. స్పాన్సర్గా ఆ రోజు చిలకల జితేంద్ర గారు, జానకిరామ్ బైసాని జానకిరామ్ గారు దాతలుగా ఉన్నారండి. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ రోజు చలివేంద్రం సంవత్సరం పాటు మా షాప్ వద్ద పెట్టే విధంగా దాతగా నేను ఉంటున్నానండి. సంవత్సరం పాటు చలివేంద్రం అనేది. తర్వాత వినాయకుడి గుడిలో పూజా కార్యక్రమం, అల్పాహారం ఆ రోజు నేను శ్రావణి దాతగా ఉన్నామండి. ఉగాది పచ్చడి పంపిణీ రోజు దాతగా కుప్పురావు రవికాంత్ గుప్తా గారు, వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ప్రతి సంవత్సరం ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం నాడు రవికాంత్ గుప్తా గారు ముందుకొచ్చి నేనున్నానంటూ దాతగా వస్తారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా అంటే ఆ రోజు ఇరవై ఐదు కేజీల ఉగాది పచ్చడి కూడా పంపిణీ చేయడం జరిగింది పెద్ద ఎత్తున. ఈ దాతగా నేను, శ్రావణి అండి. తర్వాత రెడ్డి ఆంజనేయులు గారి మ్యారేజ్ డే చేయడం జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా మా షాప్ వద్ద వడపప్పు, పన పానకం అలా మొత్తం ఐదారు ప్రసాదాలు పంచడం జరిగిందండి. ఆ రోజు దాతగా చిలకల జితేంద్ర గారు దాతగా ఉన్నారండి. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే చిలకల జితేంద్ర గారి గురించి ఒక్క మాట చెప్పాలండి. ప్రతి కార్యక్రమానికి వారు ముందే చెప్పారు. నేను ఎప్పుడైతే ప్రెసిడెంట్గా సన తీసుకున్నానో వారు నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి నాకు విషెస్ చెప్పి వారు చెప్పిన మాట ఏంటంటే, ఏ కార్యక్రమం అయినా పర్లేదండి, మన సర్వీస్ కార్యక్రమం ప్రతి దాంట్లో నా పేరు రాసేయండి, మీరు అడగండి, నేను ముందుకు వస్తాను అని చెప్పారు. ప్రతి కార్యక్రమంలో ఆ విధంగా వారు చాలా పెద్ద చెయ్యి వారిది.
లైటింగ్ దెబ్బకి బాగా లైటింగ్ ఎక్కువ. సీను అటు చూడు. ఇప్పుడు చేకు నీకు నేర్పాడా, నువ్వు వాడికి నేర్పా?
పున్నారావు చేకు నేర్పుకుంటా. నేను ఎప్పుడు సీనియర్.
చేగు వెంకటేశ్వరరావు గ్రూపుల్లో నుంచి తీసేస్తున్నారు అందరూ. ఎందుకంటే ఒక్క ట్రిప్ యాభై యాభై వస్తున్నాయి. ఇద్దరు వస్తారు పైకి.
Happy birthday
Happy birthday to you, happy birthday
happy happy birthday to dear Srinivas.
Srinivasarao గారు.
Happy birthday.
నేను దీపాలు చిచ్చుబుళ్ళకి అంతసేపు తిరిగి
దాంట్లో పవర్ అంత ఉంది. తన పేరు కూడా వాసవినే.
ఆహా, అబ్బు అంతా జీర్ణించుకున్నారు వాసవి మాత.
ఆ, తన ఏజ్ ఎంతో నేను క్లబ్లోకి వచ్చి అన్ని సంవత్సరాలు.
ఆహా,
సార్, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో
నేను పద్నాలుగేళ్ళు అయింది నాకు క్లబ్లో.
అందుకనే క్లబ్ను కూడా కుటుంబంలాగా నడిపిస్తున్నారు మీరు.
జరుపుకోవాలని, అలాగే వాసవి క్లబ్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలని, మీ సేవలు ఎప్పుడు ఈ వాసవి క్లబ్కి ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మున్ముందు మంచి పదవులు అలంకరించుకుంటూ రెండు వేల ఇరవై ఏడు కాబోయే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా మా ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాము.
చెప్పు, నరసరావుపేటను ప్రపంచ పటంలో చూపించాలని.
రండి రండి.
ముందుకు రమ్మా వాసవి.
హలో, చెప్పు. ఏం బరంపేటలో ఉన్నాను, ఒక్క పనికి ఒక పది నిమిషాలు అయిపోయింది. అవునా? చెప్పండి.
ఫస్ట్ మీరు పూర్తిగా పెట్టుకోవాలి.
కిందది కిందది కింద ఉన్నాయండి.
టీవీ కొంచెం వంగాలి.
మరి తెచ్చిన.
దానికి వాసవి పెడుతుంది.